ర్యాంప్ వాక్ చేస్తూ అబద్ధాలు చెప్తే జనం నమ్ముతారా? జగన్కు భస్మాసురుడి గతే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చెప్తా ఉన్నాడు. వరమిచ్చిన పరమశివుడినే బూడిద చేయాలనుకున్న భస్మాసురుడి గతే సీఎం జగన్కు పడుతుందని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు హెచ్చరించారు. జగన్కు ఆయన ప్రభుత్వానికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని, ఇంకా 50 రోజులు లేదని ఎక్స్ వేదికగా సోమవారం పేర్కొన్నారు. సామాజిక న్యాయానికి శిలువ వేసి బాదుడు పాలనతో ప్రజల రక్తం పీల్చేసి విధ్వంస పోకడలతో రాష్ట్ర భవిష్యత్తును కూల్చేసి ఇప్పుడు ర్యాంప్ వాక్ చేసి అబద్ధాలు చెప్తే ప్రజలెలా నమ్ముతారు? జగన్ రెడ్డి రెక్కలు ఊడిపోయిన ఫ్యాన్ని విసిరిపారేయడానికి జనం సిద్ధంగా ఉన్నారు. బూటకపు ప్రసంగాలు కాదు, అభివృద్ధి పాలన ఎవరిదో విధ్వంసం ఎవరిదో జనం ముందు చర్చిద్దాం. దమ్ముంటే నాతో బహిరంగ చర్చకు రా. ప్లేస్ టైం నువ్వే చెప్పు, ఎక్కడికైనా వస్తా, దేని మీదైనా చర్చిస్తా, నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి అని చంద్రబాబు సవాల్ చేశారు. వివిధ సందర్భాల్లో జగన్ ఇచ్చిన హామీలను ఆ వీడియోలను ఎక్స్లో పోస్ట్ చేసిండ్రు చంద్రబాబు.